శ్రీరామనవమి సందర్భంగా ఫిర్జాదిగూడ కార్పొరేషన్లోని గాయత్రి నగర్లోని స్పటిక షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ ధర్మకర్త మాతా సునందాభాయ్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి, స్థానిక కార్పొరేటర్ మాడుగుల చంద్రారెడ్డి, ఫిర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి, నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, కొల్లూరు రవి తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికవేత్త, ఆలయ ధర్మకర్త మాతా సునందాదేవి మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, స్థానిక ప్రజా ప్రతినిధులు, భక్తులు సహాయ సహకారాలతోటి గురు పౌర్ణమి, దేవీ నవరాత్రి ఉత్సవాలు, వినాయక చవితి మొదలైన కార్యక్రమాలు విశేషంగా నిర్వహిస్తూ ఉన్నామని అన్నారు. శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి అర్చనలు, అభిషేకాలు నిర్వహించి శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించామని, సుమారుగా నాలుగు వేల మంది భక్తులు కళ్యాణంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారని, లోకరక్షకుడు శ్రీరామచంద్రుడి ఆశీస్సులు భారత ప్రజలందరికీ ఉండాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని శ్రీరాముని వేడుకున్నామని మాతా సునందాభాయ్ అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం రూపాయ నమః, ఓం కాంతే నమః, దేవి నమః, మంగళే నమః, ఓం అభవప్రియాయ నమః, భవాయ నమః, వరప్రియాయ నమః, నారాయణ నమః, వాక్యాయ నమః, నమః, ఓం అర్థరూపాయ నమః, మాధవే నమః, మంగళే నమః, పద్మనాభ నమః, పద్మాక్ష నమః, కుంభనేత్రాయ నమః, దుర్గాయ నమః, ఓం గౌరవే నమః, వైకుంఠనిలయాయ నమః, బాలాయ నమః, శ్రీ నమః, కుటిలాయ నమః, కామరభైరవే నమః, దేవనాయ నమః, వాయువే నమః, శివాయ నమః, కేశాంబికాయ నమః, దిత్యాయ నమః, రమాయ నమః, మనోహరాయ నమః, అనంతాయ నమః, బుద్ధాయ నమః, జంబూరధారిణే నమః, అపవాదాయ నమః, భగవతే నమః, విష్ణువే నమః, విజయే నమః, పద్మాక్షి నమః, రాజరూపాయ నమః, రత్నారూపాయ నమః, రామప్రియాయ రామప్రియాయ నమః, రాజేశ్వరే నమః, పరమయాయ నమః, మహామయాయ నమః, దీర్ఘసౌందర్యవాసిని నమః, మాతృ భువనేశ్వరాయ నమః, విశ్వాయ నమః, ధననివారిణి నమః, సౌందర్యపాయ నమః, దశరథాయ నమః, శాపనివృత్తాయ నమః, వివేకాయ నమః, దివ్యరూపిణే నమః, సర్వోత్తరాయ నమః, నమః, మహాలక్ష్మి నమః, నమః, లక్ష్మీ నమః, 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 సమాయ నమః, గోపయత్నాప్రభాయ నమః, వినాయకాయ నమః, వసంతశీలాయ నమః, గోపయనమః, సమానంద పుష్పాయ నమః, రత్నమాపదయ నమః, ఓం మేధాయ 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 వరారోహాయ నమః, వేదాంతమంత్రవందితాయ నమః, మధుమధోజన్య రామచంద్రచంద్రాయ నమః, రత్నకాయ నమః, ఓం పుణ్యాయ నమః, పుణ్యకీర్తయ నమః, కళాకళాయ నమః, కళాకంఠాయ నమః, కంఠకంఠాయ నమః, అక్షయమయ నమః, కామధేనువే నమః, రమాత్మజాయ నమః, రమణీయ నమః, రామవల్లభాయ నమః, రామచంద్ర రామచంద్రమణి నమః, రామవల్లభాయ నమః.
అవద్దని చిట్టాలు ఉన్నాయి. స్టేజ్ చాలా లూజుకుంది, అందరం కింద పడతాము, దేవుడు కూడా కింద పడతారు. అందుకని మీరు నవ్వేసి నవ్వించాలంటే అక్కడ పడండి.
ఇట్లా పో, ఏమైందని? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది కూడా ఇవ్వాలి. వెంకటేశ్వర గారు, ఈ ప్రసాదం పట్టుకెళ్ళిపోండి.
పైకా?
దంపతులు మొత్తం ఈరోజు మనం భోజనం చేస్తున్న మొత్తం కూరగాయలు వాళ్ళే. ఆంజనేయులు గారు చెయ్యొద్దండి, ఆంజనేయులు చెయ్యొద్దండి.
ఇక్కడ మల్లన్న, ఇక్కడ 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 మల్మన్.
భక్తులకు మహాశయ మహాశయులకు విజ్ఞప్తి.
ఈరోజు కళ్యాణం అనంతరం భోజనం భోజనం ఉంటుంది. ఆ ఒక భోజనం మొత్తం కూడా జనగాం వాస్తవ్యులైన ఆంజనేయులు గారు ఈరోజు మొత్తం కూడా అతని స్వయాన ఖర్చుతోటే ఈరోజు అందరికీ అన్నదానం చేసే భక్తుడు ఆంజనేయులు గారు. అందరూ కూడా అతన్ని చల్లగా దీవించాలి, ఆ భగవంతుడి ఆశీర్వాదాలు చెప్పని కోరుకుంటున్నాను.
ఆమెను రమ్మని, ఆమెను కూడా ఇక్కడ వాళ్ళ భార్యని ఇక్కడ నిలవడమను.
మొత్తం కూరగాయలంతా ఈయనే ఇచ్చారు. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు ఇక్కడ లేరు.
ఇక్కడ రమ్మా, ఇక్కడ రమ్మా, ఇక్కడ నిలవడు.
వారు మహేందర్ రెడ్డి బొంపల్లిలో ఉంటారు. పరోక్షంగా ఆయన మన గుడితో చాలా అభిమానం, సీతారామ కళ్యాణం చేస్తామని చాలా ప్రేమతో మొత్తము సరుకులంతా ఆయననే ఇచ్చారు. జోరుగా చప్పట్లు కొట్టండి.
జై శ్రీరామ్.
తర్వాత ఈరోజు ముఖ్యంగా కార్యక్రమానికి పెద్దరికం వహించి మన నాకు ధైర్యం వచ్చి ముందుకు నడువు అని చెప్పిన వనజ గారు లేచి నిలబడండి మేడం గారు. వనజ గారికి చేతులు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈరోజు నీవు ధైర్యంగా, నేను ఇద్దరు గంగాధర్ శర్మ గారు, సేతురామ్ గారు డ్రాప్ అయిపోయినారు. సడన్ గా నాకు చెప్పారు మేము చెయ్యట్లేదని, పదహారేళ్ల నుంచి చేస్తున్నారు. నాకు సడన్ గా షాక్. వెంటనే భక్తులందరికీ మెసేజ్ ఇచ్చినాను, మీరు ఏం చేస్తారో రామనవమి ఆపేది లేదు. ఈ లోపల దాకిరెడ్డి సారు, చందారెడ్డి సారు ధైర్యం ఇచ్చారు, ముందుకు నడవండి మేమంతా ఉన్నామని. మిగతా కమిటీ మెంబర్స్, ఆ తర్వాత సేతురామ్ గారు పరోక్షంగా డెబ్బై ఐదు వేలు ఆయన ఈరోజు కార్యక్రమానికి కూడా మొబిలైజ్ చేశారు. ఆయన కార్యక్రమాలకు చేశారు. భగవంతుడి దయ వల్ల చాలా మంది భక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. పదివేలు ఇక్కడ రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నాగేంద్ర గారు, తర్వాత సుమతి గారు, ఆ తర్వాత పరోక్షంగా చాలా మంది ప్రత్యక్ష, నాకు ఇంకా రిసీట్లు తెలియదు, నాకు తెలిసిన వాళ్ళు మాత్రం చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ చక్కగా అన్న సంతర్పణ మహానైవేద్యం మీరెందుకు తెచ్చారు? మహానైవేద్యం పంతులు తీసుకురా, పంతులు తీసుకురా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా వచ్చిన భక్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈరోజు శ్రీరామనవమి ప్రసాదాలు స్వీకరించి అందరూ భక్తులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ ఈరోజు పదిహేడవ సంవత్సరం, పదిహేడు సార్లు పదిహేడవ సంవత్సరం నుండి టూ థౌజండ్ సెవెన్ నుండి ఇప్పటి వరకు పదిహేడు సంవత్సరాల నుండి కూడా ఏం తప్పు చేయకుండా ఇప్పుడు కంటిన్యూషన్గా మన సజ్జా దయాకర్ రెడ్డి గారు, మన చంద్రకాంత రెడ్డి గారు, మరి కమిటీ సభ్యులు, మా కాలనీ సభ్యులు అందరి కూడా మా మేడం గారి ఆధ్వర్యంలో ముందుండి నడిపిస్తుండ్రు సునందాబాయి గారు. వాళ్ళకు ధన్యవాదాలు మేడం. ఎవ్రీ ఇయర్ కూడా ఇంత ఘనంగా జరిపినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఇక్కడ చూసి చెప్పండి అమ్మా, కొంచెం గట్టిగా చెప్పండి. ఓకే.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఈరోజు పునర్వసు నక్షత్రం, శ్రీరామనవమి శుభ సందర్భంగా చాలా చక్కగా సీతారామ కళ్యాణం షిరిడి సాయి దత్తక్షేత్రం గాయత్రి నగర్ కాలనీ పీర్జాదిగూడలో అంగరంగ వైభవంగా భక్తులందరి సహకారంతో సామూహికంగా చాలా చక్కటి అనుభవంతో వేద పండితులు వాళ్ళ యొక్క మంత్రబలముతో ఎంతో ఈ యొక్క రామనామం యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఎందుకు మనం చేసుకోవాలి, రాముడు ప్రతి ఒక్క మంచి గుణాలకు ఒక ప్రతీక. సహనము, ఓర్పు, క్షమాగుణము, దయ, దానగుణము, ఇవన్నీ ధైర్యము, ఆ తర్వాత మనోబలము, ఆత్మవిశ్వాసము, వీటికన్నిటికీ ప్రతీకనే శ్రీ రామచంద్ర వారు. అమ్మవారు ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క కలియుగంలో భర్తకు మాట వినడం ఎందుకు, భర్త అంటే ఎవరు అనే విషయానికి ఒక ప్రతీకగా భర్త అంటే ఇక్కడ మనకు ఒక స్నేహితుడు, ఒక తర్వాత విద్యావేత్త, ఒక గుణాన్ని తెలుపుతూ తనతో కష్టంలో సుఖంలో పాలు పంచుకునే మంచి మిత్రుడు. ఈ విధంగా ఆలోచన చేసి సీతమ్మ వారు భర్తకు ఎటువంటి గౌరవం ఇవ్వాలని తన యొక్క నడవడికతో చాలా చక్కగా చూపించారు. అందుకని మనము సీతార మానవ జన్మ అంటే అన్ని జన్మల్లో కన్నా దశావతారాలలో శ్రీ రామచంద్రుల వారి యొక్క ఈ యొక్క జన్మ చాలా గొప్పది. అంటే అవతారము, జన్మ అని కాదు ఇక్కడ అవతారము, రాముల యొక్క అవతారము చాలా విశేషమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాముల వారిని సీతమ్మను వారికి ఒక మార్గదర్శకంగా తీసుకొని జీవనాన్ని పరిపూర్ణంగా గడుపుతూ ప్రతి ఒక్కరితో అన్యోన్యంగా ఉంటూ ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి ఒక్క మాటలోనూ ఒకే మాట ఒకే బాణంలాగా ఆయన నడిపించుకున్నారు. కాబట్టి మనము శ్రీరామనవమి రోజు ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి. మన యొక్క ధర్మాన్ని కాపాడుతూ పరధర్మాన్ని మనము అసహించుకోకుండా అవమానం చేయకుండా గౌరవం ఇస్తూ ముందుకు నడుపుతూ అన్ని ధర్మాలలోనూ మన యొక్క ధర్మాన్ని చూస్తూ ప్రతి ఒక్కటి కూడా చక్కగా అవగాహన చేసుకొని ఈ యొక్క తరానికి ముందు తరానికి మనము ఒక మార్గదర్శనం నిలుచుకోవాలని కోరుతూ శ్రీరామనవమి సందర్భంగా ఎంతో చక్కటి కార్యక్రమంలో జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై బోలో శ్రీ రామచంద్ర మహారాజ్కి.
ఎన్నో సంవత్సరం
అదొక్కసారి చెప్పండి అమ్మా. దాదాపు ఎంతమంది భక్తులు వచ్చారు, మనం ఏమేమి కార్యక్రమాలు చేస్తాం, ఇది శ్రీరామనవమితో పాటు ఇంకా వేరే.
అన్నదానము
ఈరోజు భగవంతుడు ఎంతో చక్కగా అంటే ఇది పదిహేడవ సంవత్సరపు శ్రీరామనవమి వేడుకలు. అప్పుడు ఒక చిన్నగా తాటాకు పందిట్లో చేసుకున్నాము. ఈరోజు ఆయనకు తయారు చేస్తున్న కళ్యాణ మండపంలో చేశాము. ఇంకా పరిపూర్ణత కావాలి కాబట్టి భక్తులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఎలాగ ద్రవ్య రూపమున కానీ ధన రూపమున కానీ వచ్చి ఇచ్చి స్వామివారి ఆశీస్సులు అందుకొని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వారి కళ్యాణాన్ని జరుపుతూ ఉండాలని ఒక మన్నన. ఇంకొక విషయము, ఈ యొక్క శ్రీరామనవమి ఒకటే కాదు, ఇక్కడ వివిధమైన మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఏమింటే గురు పూర్ణిమ ఒకటి, ఆ తర్వాత పది రోజులు అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు, ఆ తర్వాత మహాశివరాత్రి మహాద్భుతంగా దాదాపు ఐదు వేల మించి వస్తారు. ఈ యొక్క శ్రీరామనవమికి గురు పూర్ణిమకు భక్తులు దాదాపుగా ఎనిమిది వేల వరకు భోజనానికి వస్తారు. ఇదొక్కటే కాకుండా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలలో వినాయక చవితి, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతము, ఇవన్నీ గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతూ భక్తులు కూడా ఎంతో ఆదరణతో, ఆప్యాయతతో, భక్తి భావనతో వస్తూ వాళ్ళ యొక్క ద్రవ్య రూపమున కానీ, ధన రూపమున కానీ, ఆ తర్వాత వస్తు రూపమున కానీ, తర్వాత సేవా రూపంలో కానీ వాళ్ళ యొక్క సేవలను అందిస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. వేద పండితులు ఎంతో చక్కగా నియమానుసారంగా పద్ధతిగా ఉదయం నుంచి కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు నిన్న ఏమంటే మనము సప్తమి రోజు సోమవారము పసుపు దంపే కార్యక్రమంలో తర్వాత గోధుమ రాయి వేసి పసుపు దంపి ముత్తైదులందరూ కూడా చాలా అద్భుతంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపారు. ఆ తర్వాత ఈరోజు ఉదయం పంతులు గారు శ్రీ శాస్త్రి గారు, వెంకట శాస్త్రి గారు ఎంతో చక్కగా సహనంతో ఓపికతో పొద్దున్న ఎనిమిది గంటల నుంచి గణేష గణేష పూజ, కలశ స్థాపన అంతా అయిన తర్వాత మా యొక్క మేయర్ గారు, మా యొక్క చైర్మన్ గారు, మా యొక్క కార్పొరేటర్ గారు, ఆ తర్వాత భక్తులందరూ కూడా మాతో పాటు సేవ చేసిన, సేవలు అందించిన మా యొక్క మహిళా శిరోమణులు.